స్వామి నీవే, ఆదరించు మా దైవము నీవే. యుగ యుగాలకు కర్తవు నీవే, యుగ యుగాలకు కర్తవు నీవే. ఆనంద తేజ ఓ విఘ్నరాజ, ఆనంద తేజ ఓ విఘ్నరాజ. ఆది పూజకు స్వామి నీవే, ఆదరించు మా దైవము నీవే. మూడు జగములకు మూలము నీవని మోదము గూర్చే మోదక ప్రియుడని, మూడు జగములకు మూలము నీవని మోదము గూర్చే మోదక ప్రియుడని, త్రికరణ శుద్ధిగా ముచ్చటింతుమయ్యా, త్రికరణ శుద్ధిగా ముచ్చటింతుమయ్యా. మూషిక వాహన మోక్షమీయవా, ఆది పూజకు స్వామి నీవే, ఆదరించు మా దైవము నీవే. జననీ జనకుల సన్నిధి కన్నా జయమును ఇచ్చే తీర్థము లేదని, జననీ జనకుల సన్నిధి కన్నా జయమును ఇచ్చే తీర్థము లేదని, జ్ఞాన ఫలమును పొందినావయా, జ్ఞాన ఫలమును పొందినావయా. సుగగణ వందిత యోగ పూజిత ఆది పూజకు స్వామి నీవే, ఆదరించు మా దైవము నీవే. అమరుల గెలువా అమిత భక్తితో ఆత్మలింగమును వరముగా పొందిన, అమరుల గెలువా అమిత భక్తితో ఆత్మలింగమును వరముగా పొందిన, రావణ కార్యము భగ్నము చేసిన, రావణ కార్యము భగ్నము చేసిన, ఇలలో వెలిసెను రామేశ్వరము ఆది పూజకు స్వామి నీవే, ఆదరించు మా దైవము నీవే. యుగ యుగాలకు కర్తవు నీవే, ఆనంద తేజ ఓ విఘ్నరాజా, ఆది పూజకు స్వామివి నీవే, ఆదరించు మా దైవము నీవే.